శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో గురుగ్రహం వక్రగతి వదిలిన తర్వాత జనవరి 1వ తారీఖు నుండి మే 1వ తారీఖు వరకు కూడా వృషభరాశి వారికి ఎలాంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఏమిటి అనేది చూద్దామండి. వృషభ రాశికి అధిపతి శుక్రగ్రహం. వృషభ రాశిలో కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార గురుగ్రహ ఫలితాలు వర్తిస్తాయండి. ఇక్కడ గురుగ్రహం అష్టమ లాభాధిపతి అయి ఆయన 12వ స్థానంలో 31 డిసెంబర్ 2023 వరకు కూడా వక్రీకరించి ఉన్నారు. జనవరి 1వ తారీఖు 2024 నుండి మే 1వ తారీఖు 2024 వరకు కూడా వక్రగతిని వదిలి దాదాపుగా 4 నెలల పాటుగా ఫార్వర్డ్ మోషన్లో మేషరాశిలో ముందుకు వెళ్ళబోతున్నారు. మరి ఎందుకు చెప్పుకుంటున్నామయ్యా అంటే, గురుడు సహజ శుభగ్రహం అండి. కుటుంబ వృద్ధిని, సంతోషాన్ని, ప్రాపర్టీస్ని, సంతానాన్ని, ఆధ్యాత్మికతని, ఇలాంటి ఎన్నో శుభత్వానికి కారకత్వం వహించే గ్రహం. ఇంకా డెప్త్గా వెళ్తే జ్యోతిష శాస్త్రంలో ఏ ఏ స్థానాలకు ఏ ఏ భావాలకు కారకత్వం వహిస్తారు ఈ గురుగ్రహం అంటే 2, 5, 9 మరియు 11. 2 అంటే ధనం, కుటుంబం. 5 అంటే కనుక ఇన్వెస్ట్మెంట్, ప్రేమ, కుటుంబ జీవితం, మంత్ర సాధన. 9 అంటే ఆధ్యాత్మికత, భక్తి, పెద్దలు, మతం, అభిమానం, దూర ప్రాంతం. అదేవిధంగా 11వ స్థానం అంటే నెట్వర్క్, బంధువులు, సర్కిల్, మీ యొక్క డిజైర్, ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్, కోరికలు నెరవేర్చుకోవటం, ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయి. ఇలాంటి సహజ శుభగ్రహం మేషరాశిలో ఉన్నారు మిత్రక్షేత్రంలో. ఆయన ఒక రాశిలో ఉండి మళ్ళీ అదే రాశికి రావడానికి 12 సంవత్సరాలు పడుతుందండి. మిత్రస్థానంలో ఉన్నాడు కాబట్టి శుభ ఫలితాలే ఇస్తారు. మరి మేషరాశిలో ఉన్నారు గురుడు. మేషరాశి అధిపతి కుజుడు ఈ 4 నెలల పాటు ఎక్కడుంటారంటే, సహజంగా కుజుడు 40 నుండి 45 రోజుల పాటు ఒక రాశిలో ఉంటారు. గురుడు మేషంలో ఉన్నప్పుడు ఆ ఇంటి ఓనర్ కుజుడు ధనస్సులో, మకరంలో, కుంభంలో ఉంటున్నారు. అంటే 9, 10, 11 స్థానాల్లో ఉంటారు సహజంగా చూస్తే, అంటే సహజ చక్రంలో. ఇప్పుడు మనకు వృషభ రాశి వారికి వచ్చే వరకు 8, 9 మరియు 10 స్థానాలు. 8 మంచిది కాదు, 9, 10 మంచిదే. కాబట్టి ఏంటంటే మరి ఎలా ఉంటుందంటే, ఇక్కడ ఈ యొక్క రాశాధిపతి కుజుడు మనకు ఫిబ్రవరి 5వ తారీఖు వరకు కూడా ధనస్సులో ఉంటారు. తర్వాత 9వ స్థానం అయినటువంటి ఈ యొక్క ఉచ్చస్థానం అయినటువంటి మకరంలో జనవరి 6వ తారీఖు నుండి 15 ఫిబ్రవరి వరకు కూడా కుజుడు ఉంటారు. తదనంతరం మిగిలిన 40 రోజుల పాటుగా మీకు దశమ స్థానం అయినటువంటి యొక్క కుంభంలో ఉంటారండి. So it gives a good result అని చెప్పవచ్చు. కాకపోతే వృషభానికి గురుడు యోగకారకుడు కాకపోయినా పెద్ద గ్రహం కాబట్టి ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దామండి. ఇక్కడ ఏంటంటే ఆయన 12వ స్థానంలో ఉన్నారు. సహజంగా గురుడు 12వ స్థానంలో అంత ఎక్సలెంట్ కాదండి. ఖర్చు అధికంగా ఉంటుంది. భక్తి మార్గం వైపు కాస్త మొగ్గు చూపుతారు. ధార్మికత, ఆధ్యాత్మికత విషయాల యందు ఖర్చు పెట్టడం, దైవ దర్శనాలు చేసుకోవటం, ప్రయాణాలు చేయటం లాంటివి ఉంటాయి. అదేవిధంగా 12th హౌస్లో అష్టమాధిపతి 12లో ఉన్నారు కాబట్టి విపరీత రాజయోగం. 6, 8, 12 స్థానాలు మంచిది కావు. త్రికాలు అంటాం. 6 8లో ఉన్న, 8 12లో ఉన్న, 12 6లో ఉన్న, 8లో ఉన్న, ఇలా మైనస్ మైనస్ ప్లస్ లాగా అష్టమాధిపతి వ్యయంలో ఉన్నారు కాబట్టి ఒక చెడు తర్వాత మంచి జరుగుతుందని చెప్పాలి. కాబట్టి ఏంటంటే 12వ స్థానంలో ఉన్న గురుడి యొక్క దృష్టి అనేది చతుర్థం 4వ మీద, 6వ స్థానం మీద, 8వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. 4వ స్థానం అంటే తల్లి, వాహనము, ప్రాపర్టీ, కుటుంబ సౌఖ్యం. సో ఇక్కడ ఏంటంటే మీరు ఏదైనా రియల్ ఎస్టేట్ సంబంధించి భూ సంబంధమైన కొనుగోళ్ళు, అమ్మకాలు చేస్తూ ఉంటే చేయండి, కానీ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అష్టమము వ్యయం కదా. సో ఎక్కడ ఏదైనా చీటింగ్ కానీ, అనుకోని వృధా ఖర్చులు కానీ, ఒకటి చెప్పి రిజిస్ట్రేషన్ టైంకి ఇంకొకటి చేయటం కానీ ఇలాంటివి జరిగే అవకాశం అయితే కాస్త కనపడుతూ ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో కూడా ఏదో ఒక సడన్గా వచ్చే విషయాల వల్ల చిన్న చిన్న మాట పట్టింపులు, అప్పటిదాకా బాగా సంతోషంగా ఉంటారు. ఏదో ఒక టాపిక్ రావడం వల్ల సడన్ 8, 12 ఇవన్నీ కూడా సడన్ అనమాట. సో చికాకులు క్రియేట్ చేయటం. మదర్ health విషయంలో కూడా కొంత జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా వాహనాల ప్రయాణాల విషయంలో కూడా ఫిబ్రవరి 15 వరకు కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. వాహనాల ప్రమాదాలు లేకుండా చూసుకోవాలి. ఈ సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామికి సంబంధించిన అనారోగ్య సమస్యలు కానీ లాంటివి ఉండే అవకాశం కూడా కనబడుతుంది. మరికొంతమంది ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, బహుదూరం వెళ్ళటం, కుటుంబాన్ని నుండి దూరంగా ఉండాల్సిన పరిస్థితి కానీ గోచరిస్తూ ఉంది. మరి 6వ స్థానాన్ని కూడా దృష్టి పెడుతూ ఉన్నారు. శత్రు రుణ రోగబాధ 6వ స్థానం. లోన్స్ అంటే అనవసరంగా లోన్స్ తీసుకొని లగ్జరియస్ ఐటమ్స్ కొనుక్కోవటం, కుటుంబంలో అంటే ఏదైనా ఇంటీరియర్ మార్చుకోవటం, బంగారు నగలు ఇలాంటివి కొనటం కావచ్చు, బట్టలు కొనటము, లేదంటే కనుక వృధా ఖర్చులు చేయటము, పెద్ద అవసరం లేకపోయినా ఇంట్లో రీమోడలింగ్ చేయడం కోసం ఎక్కువగా వృధా ఖర్చు పెట్టడం, లోన్స్ తీసుకొని అంటే వృధా లోన్స్ అనేవి అనవసరంగా తీసుకోవడం వల్ల భవిష్యత్తులో ఇబ్బంది పడే అవకాశం కనపడుతూ ఉంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తినా కూడా సెట్ అవుతాయి. బట్ ఫిబ్రవరి 15 వరకు కొంత జాగ్రత్తగా ఉంటే మంచిదండి. ఇన్సూరెన్స్ మనీ కానీ మెచ్యూర్డ్ అయిన అమౌంట్ ఈజీగా రాకపోవడం, ఏదో బ్యాంకులో అకౌంట్ నెంబర్ తప్పనో, లేకుంటే ఫోన్ నెంబర్ లేదనో, కమ్యూనికేషన్ సరిగా లేదనో, సో ఇట్లాంటి కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా ఉండే అవకాశం ఉంది. సో అవన్నీ కూడా చెక్ చేసుకుంటే సరిపోతుంది. మరి 8వ స్థానం కదా, 12లో ఉన్నారు. పాజిటివ్ థింగ్ చూస్తే మీలో మంచి మార్పు వస్తుంది, ఒక ట్రాన్స్ఫర్మేషన్.
ఒక గొంగళి పురుగు ఎలాగైతే సీతాకోక చిలుకగా మారి ట్రాన్స్ఫర్మేషన్ పొందుతుందో అలా మార్పు ఆధ్యాత్మిక విషయంలో కావచ్చు, ఏదైనా అక్కల్ సైన్స్, సంఖ్యాశాస్త్రం, జ్యోతిష్యం, వాస్తు నేర్చుకునే విషయంలో కావచ్చు, ఇలాంటి వాటి విషయాల్లో ఎందుకు కూడా వీళ్ళు మంచి మార్పు వస్తుందని చెప్పవచ్చు. 8వ స్థానాధిపతి 12లో ఉన్నారు కాబట్టి ఏంటంటే ముఖ్యంగా love అఫైర్స్, ఇల్లీగల్ థింగ్స్ ఇలాంటి వాటిలో ఇన్వాల్వ్ కావడం వల్ల గొడవలు, అదేవిధంగా చెడ్డ పేరు రావటం అలాంటి సూచనలు కనపడుతూ ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలండి. మీ యొక్క ఇన్లాస్ కొంతమంది కూడా మీ వివాహ జీవితంలో ఇన్వాల్వ్ కావడం వల్ల కూడా చిన్న చిన్న చికాకులు ఫిబ్రవరి 15 వరకు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. మళ్ళీ ఎప్పుడైతే కనుక ఈ యొక్క కుజుడు 9, 10 స్థానాలకు 15th ఫిబ్రవరి తర్వాత వెళ్తారో మీ యొక్క జీవిత భాగస్వామి వ్యాపార విషయంలో కానీ వృత్తి విషయంలో కానీ మంచి డెవలప్మెంట్ ఉంటుందని చెప్పవచ్చు. అదేవిధంగా మీకు రావాల్సిన ఆస్తిపాస్తులు ఏదైనా ఇన్లాస్ పెద్దవారి యొక్క ఆస్తిపాస్తులు ఉన్నా కూడా 15 ఫిబ్రవరి తర్వాత వచ్చే అవకాశం చాలా బలంగా ఉంటుంది. ఎప్పుడైతే కనుక ఈ యొక్క కుజుడు విషయానికి వచ్చే వరకు 16 మార్చి నుండి మీకు దశమ భావంలోకి వస్తారో మీ యొక్క జీవిత భాగస్వామి కానీ మీరు కానీ వృత్తిపరంగా కూడా బహుదూర ప్రయాణాలు లేకుంటే కనుక విదేశీయానం కూడా చేసే అవకాశం కనపడుతూ ఉంది. మరి remedies విషయంలో ఏంటంటే ముఖ్యంగా గురుడు 12వ స్థానంలో ఉన్నారు. సహజంగా చూస్తే వృషభం అని కాకుండా మేషం నుండి చూస్తే 12వ స్థానం ఏంటి? మీనం. అంటే మొదటి భావం తల అయితే రెండవది ఫేస్, ఇట్లా చూసుకుంటూ వస్తే 12వ స్థానం, 12వ భావం అనేది పాదాలు. గురుడు దైవం అంటే దైవాన్ని ఆశ్రయించటం, అదేవిధంగా ఈ యొక్క మీకు తోచినంతగా సహాయ సహకారాలు ఇవ్వటం. 12వ స్థానం అంటే సర్వీస్, గుడిలో సర్వీస్ చేయండి, దేవాలయంలో సర్వీస్ చేయండి. ఒకవేళ మీదైనా సక్సెస్ పొందితే అందులో ఎంతో కొంత మీరు గోశాలలో అయితేనేమి, లేకుంటే గుళ్ళో అయితేనేమి, లేదంటే కనుక కొంతమంది బ్రాహ్మణులు ఇబ్బందులు పడుతూ ఉంటారు, ఆర్థిక సమస్యలతో ఉంటారు, అలాంటి వారికి సహాయ సహకరించడం, ఇలాంటి వాటి వల్ల కూడా మీకు మంచి జరుగుతుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.